పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉండబోతుందంటే, దీర్ఘకాల సంచారం చేసేటటువంటి పెద్ద గ్రహాలు మార్చిలో శని భగవానుడు కుంభం నుంచి మీనంలోకి మారడం, రాహుకేతువులు గురువు మారుతూ ఉన్నారు. కర్కాటకం రాశి వారికి బాగా కలిసి వచ్చే సంవత్సరం ఇదని చెప్పొచ్చు. ఎందుకంటే వారు అష్టమ శని నుంచి విముక్తులవుతున్నారు. అంటే వీరికి అష్టమ శని బాధితులుగా వీళ్ళు చాలా బాధలను అనుభవిస్తూ అష్టమ శని వల్ల ఎన్ని రకాలుగా బాధలు పడాలో అన్ని పడుతూ వీరికి మార్చు ఇరవై తొమ్మిది తారీఖు వీరికి విముక్తి లభించనుంది. అంటే అష్టమ శనిలో కర్కాటక రాశి వారికి అనారోగ్య సమస్యలు, తరచుగా కాళ్లకు దెబ్బలు తగలడం, మరి కోర్టు చిక్కులు, బంధుమిత్రులలో అపార్థాలు చేసుకోవడం, ఆర్థికపరమైనటువంటి చిక్కులు, చాలా రకాలైనటువంటి మానసిక వ్యధతో వీరు అష్టమ శనిలో అప్పులు ఎక్కువగా చేయడం, ఉన్న ఆస్తులు అమ్ముకోవాలన్నా కూడా అడ్డంకులు ఏర్పడడం, ఇక తల్లిదండ్రుల నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చే సంక్రమించేటటువంటి ఈ ఇల్లు కానీ భూములు కానీ అవి కూడా రాకుండా మధ్యలోనే ఆగిపోవడం, ఉద్యోగం చేసేవారికి వారి వృత్తిలో గొడవలు ఏర్పడడం, ఇక ప్రమోషన్స్ వచ్చేవారికి సడన్గా ఆగిపోవడం, వ్యాపారం చేసేవారికి బాగా నష్టాలు చవి చూడడం, ఎన్ని ఎంత అద్భుతమైనటువంటి వ్యాపారం చేసినా కూడా సడన్గా ఆగిపోవడం, నష్టాలు రావడం. అంటే అష్టమ శనిలో కర్కాటక రాశి వారు రెండున్నర సంవత్సరాలు విపరీతంగా బాధలను అనుభవించారు. మీకు చెప్పే శుభవార్త ఏంటంటే మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని మీనంలోకి మారుతున్నాడు. అంటే మీ భాగ్యస్థానంలోకి శని మారడం జరుగుతుంది. మీకు అష్టమ శని నుంచి మీరు విముక్తులు అవుతున్నారని చెప్పొచ్చు. ఇది చాలా శుభ పరిణామం. మీకు చాలా శుభ ఫలితాలు, మంచి ఫలితాలు ఉండడం జరుగుతాయి. ఇక మీకు మే వరకు గురుబలం బాగుంటుందండి. మే వరకు మీరు ఏదైనా కార్యక్రమం చేపట్టినా కూడా బాగా విజయాన్ని పొందడం, సునాయాసనంగా మీరు పనులు ప్రారంభించడం, పనులు త్వరగా కావడం అంటూ జరుగుతాయి. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదులో గురువు మారిపోతూ లాభస్థానంలో ఉన్నటువంటి గురువు మీకు వ్యయస్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే వ్యయస్థానంలో ఉండేటటువంటి గురువు మీకు అర్ధశుభుడు అని చెప్పొచ్చు. అంటే మే తర్వాత మీకు గురు బలం సగం ఉంటుందన్నమాట. ఇప్పుడు పూర్ పూర్తి గురుబలం ఉంది. మే తర్వాత అర్ధశుభుడుగా గురుడు ఉండబోతున్నాడు. మే స్థానంలో గురుడు ఉన్నందుకు అర్ధశుభుడుగా చెప్తారు. తొమ్మిది శని అష్టమ శని నుంచి మీరు విముక్తులు అవుతున్నారు. అయితే అదే మే ఇరవైలో అదే అష్టమంలోకి రాహు రావడం జరుగుతుంది. అంటే అష్టమంలో రాహువు కూడా కొన్ని ఇబ్బందులు అనేవి పెట్టడం జరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో కర్కాటక రాశి వారికి మధ్యస్థంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అష్టమ శని నుంచి మీకు పూర్తిగా విముక్తులైనా మరి రాహుతో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడనున్నాయి. గురువు అను గురువు అనుగ్రహం బాగుంది, గురు బలం మీకుంది మే వరకు. కనుక ఇంతకుముందు మీరు చేసి పోగు చేసుకున్నటువంటి డబ్బులు మంచి కార్యాలకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. గురుబలంతో కొద్దిగా మే వరకు పర్వాలేదండి, బాగానే ఉంటుంది. భాగ్యంలో రాహువు గురువు అర్ధశుభుడు అయినందువల్ల మీకు ఈ సంవత్సరంలో ఆర్థిక పరంగా చాలా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. అంటే అష్టమంలో రాహువు కూడా డబ్బిస్తాడండి. అష్టమంలో బాధి బాధింపబడ బడే ప్లానెట్ అయినా కూడా కొంచెం డబ్బులు ఇవ్వడం, కొంచెం త్వరగా పనులు కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు అర్ధ శుభుడైనటువంటి గురుగారి బలం ఉంది. ఆర్థిక పరంగా ఈ అష్టమ శనిలో పడినటువంటి బాధలు కాకుండా కొంచెం మాత్రమే ఒక సిక్స్టీ పర్సెంట్ మీకు ఆర్థికంగా బాగుంటుంది. ఇక ఫార్టీ పర్సెంట్ మాత్రం రాహు అష్టమంలో ఉన్నందుకు కొన్ని జాగ్రత్తలు, మీరు ఏదైనా సంతకాలు చేయాలన్నా పార్ట్నర్షిప్లో వెళ్ళాలన్నా కూడా జాగ్రత్తగా ఉండి చేసుకోవాలి. రాహువు వస్తున్నందువల్ల మేలో మే ఇరవైలో రాహువు కేతువు వీరికి మారడం జరుగుతుంది. అంటే ధనస్థానంలో కేతువు, అష్టమ అష్టమంలో రాహువు వస్తున్నారు. అంటే అష్టమ రాహువు కొంచెం ఇబ్బందులు పెడతాడు. అంటే నాలుగు కాళ్ళ జంతువులతో ఇబ్బందులు పెట్టడం, వాటితో ఆవు కానీ గేదె కానీ కుక్కలు కానీ ఇతర ఎలాంటి కొన్ని జంతువులతో ఇబ్బంది పడడం జరుగుతుంది. అంటే మీరు వెళ్తున్న వాహనానికి అవి ఎదురుగా వచ్చి దెబ్బలు తగలడం, వాటి వల్ల అవి కరవడము, ఇలాంటివన్నీ అష్టమ రాహు కొన్ని చేస్తాడండి. ఇక భాగ్యస్థానంలో ఉన్న శని వల్ల అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టడం, అనవసరమైన దానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం చేస్తూ ఉంటారు. అంటే అర్ధశుభుడైనటువంటి గురువు ఉన్నందువల్ల కొన్ని శుభకార్యాలకే ఖర్చు పెట్టడం, డబ్బు ఖర్చు అయినా కూడా కొంచెం మళ్ళీ డబ్బు మీకు సమకూరడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సంవత్సరంలో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పర్వాలేదు. అష్టమ శనిలో ఉన్నటువంటి దానికంటే కొంచెం మెరుగ్గానే ఉంటుంది, చాలా అద్భుతంగా అంత అద్భుతంగానే ఉంటుందని చెప్పొచ్చు. అష్టమంలో రాహు ఉన్నందుకు మీకు ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, రాహువు కారకత్వం అరికాళ్ళ మంటలు కానీ, ఈ పిక్కలు బాగా లాగేయడము, ఇలాంటి అనారోగ్య సమస్యలు బాగా కొన్ని తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అష్టమ శని పోయిందని అనుకునే లోపలనే రాహువు కూడా అష్టమంలోకి రావడంతో కొంచెం బ్యాలెన్స్ అయిపోతుందండి. మీకు మీకున్న కష్టాలు కొంచెం వెళ్ళిపోవడం, మరి కొన్ని యాడ్ కావడం అంటూ జరుగుతుంది. కనుక అష్టమంలో రాహు ఉన్నందువల్ల మీరు దుర్గాదేవి కుంకుమార్చన, దుర్గా దుర్గాదేవి అష్టోత్తర శతనామాలు చదవడం, దుర్గాదేవి బీజాక్షర మంత్ర పఠనం కర్కాటక రాశి వారు చేసినట్లయితే అద్భుతంగా మంచి పరిహారం. రాహు వల్ల వచ్చే ఇబ్బందులు మీకు అంతగా ఉండవు. ఉద్యోగాల్లో మీరు వెళ్ళాలనుకున్న, కొత్త ఉద్యోగంలోకి వెళ్ళాలనుకున్న వారికి కొంచెం మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. ఈ విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి ఈ గ్రహస్థితి బాగానే ఉంటుందని మీ ప్రయత్నాలు చేయొచ్చు. ఉద్యోగం కానీ వ్యాపారం గురించి మీరు విదేశాలకు వెళ్ళడానికి మంచి అనువైన సమయము, మంచి గ్రహస్థితి ఉందని చెప్పొచ్చు. ఇక చదువుకునే వారికి, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకునే వారికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి మాత్రం మీరు కొంచెం ఎక్కువ శ్రమ పడాలి, కొంచెం ఇబ్బందులు కలిగిస్తుంది. ఎందుకంటే అష్టమంలో రాహువు కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్య నేను ఏదైనా నేర్చుకోవాలనుకునే తపనతో ఉన్న వారికి కొంచెం అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి మీరు దుర్గాదేవి కుంకుమార్చన, దుర్గాదేవి స్తోత్రం పఠన చేస్తూ ఉంటే రాహు వల్ల వచ్చే మీకు విద్యకు ఆటంకాలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. ఇక ఈ గ్రహస్థితి కర్కాటక రాశి వారికి అష్టమ శనిలో పీడింపబడినటువంటి సమస్యలు అంతగా ఉండవు, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోవడం జరుగుతుంది. రాహువుకు ఎక్కువగా మీరు రాహువు అధిష్టాన దేవత దుర్గాదేవికి మీరు కుంకుమార్చనలు, దుర్గాదేవి బీజాక్షర మంత్ర జపం చేస్తూ రాహువుకు అభిషేకము మరియు దానాలు ఇచ్చినట్లయితే మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి. సర్వేజన సుఖినోభవంతు.